ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అనేది పాత మాట. ఇప్పుడు ఆ ఒకే ఒక్క దెబ్బ శత్రుదేశం అంతు చూస్తోంది. ఎందుకంటే భారత అమ్ముల పొదిలో దివ్యాస్త్రం వచ్చి చేరింది. ఈ అస్త్రం సరిహద్దుల్లో హద్దుమీరుతున్న డ్రాగన్ కంట్రీకి కంటి మీద కునుకు లేకుండా చేయటం ఖాయం. ఆ మాటకొస్తే బీజింగ్ బెండు తీయటానికి మిసైల్ దివ్యాస్త్రపై మోదీ సర్కారు ఇంతలా ఫోకస్ చేసింది. ఇప్పుడు ఆ అస్త్రం అందుబాటులోకి రావటంతో త్రివిధ దళాలు ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. ఇకపై బోర్డర్ క్రాస్ చేసే ప్రయత్నం చేస్తే డ్రాగన్ కథ క్లైమాక్స్కు చేర్చటం పెద్ద కష్టం కాదు. ఎంఐఆర్వి టెక్నాలజీ యుద్ధభూమిలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది?
ఇండియన్ ఆర్మీ అమ్ములపొదిలో తిరుగులేని దివ్యాస్త్రం. మిషన్ దివ్యాస్త్ర ఎంట్రీతో డ్రాగన్ కిచ్చిన మెసేజ్ ఏంటి? వార్ జోన్లో ఎంఐఆర్వి టెక్నాలజీ ఎందుకంత కీలకం? గత రెండేళ్లుగా డ్రాగన్ నిఘా మొత్తం మన దేశంపైనే ఉంది. శ్రీలంక సంక్షోభంలో ఉన్న వేళ హంబన్టోటకు యువాన్ వాంగ్ నిఘా నౌకను పంపడం, ఆ తర్వాత మాల్దీవులకు జియాన్ యాంగ్ హాంగ్ త్రీని పంపడం మనపై నిఘా పెట్టడం కోసమే. ఇటీవల ఆ నిఘా కుట్రలో బీజింగ్ వేగాన్ని పెంచింది. బంగాళాఖాతంలోనూ spy ship Jian Yang Hong zero one ని మోహరించింది. అది కూడా ఇండియా నోటంను ప్రకటించిన సమయంలో. నోటం అంటే నోటీస్ టు ఎయిర్మెన్. ఏ దేశమైనా క్షిపణి ప్రయోగాలు చేసే సమయంలో నోటం జారీ చేస్తుంది. ఆ సమయంలో ఎవరూ నోటం జారీ చేసిన ప్రాంతంలో ఉండకూడదు. కానీ డిఆర్డీఓ నోటం జారీ చేసిన ప్రతిసారి డ్రాగన్ నిఘా నౌకలు పరిసర ప్రాంతాల్లో తచ్చాడుతాయి. ఇటీవల నోటమును ప్రకటించగానే చైనా స్పై షిప్ విశాఖ సముద్ర తీరానికి రెండు వందల అరవై నాటికల్ మైళ్లు అంటే నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో లంగరేసింది. ఈ నెల ఆరున మలక్కా జలసంధి మీదుగా ప్రవేశించిన నౌక ఎనిమిదిన నికోబార్ ద్వీపం భారత ద్వీపకల్పం మధ్య కనిపించింది. అందుకారణం భారత్ అతి పెద్ద ప్రయోగానికి సిద్ధం కావడమే. అదే మిషన్ దివ్యాస్త్ర. మిషన్ దివ్యాస్త్ర ఇప్పటి వరకు అమెరికా, బ్రిటన్, రష్యా, ఫ్రాన్స్, చైనాకు మాత్రమే ఉన్న అత్యాధునిక అస్త్రానికి ఇండియా వర్షన్ ఇది. టెక్నికల్ గా చెప్పాలంటే multi independent targetable reentry vehicle. ఈ సాంకేతికత ఇప్పుడు భారత అమ్ముల పొదిలో చేరింది. ఈ దివ్యాస్త్ర ఎంట్రీతో ఒకే మిసైల్ తో పలు వార్ హెడ్లను ఏకకాలంలో ప్రయోగించి వేరువేరు లక్ష్యాలను ఒకేసారి ఛేదించొచ్చు. అంతేకాదు, పూర్తి స్థాయిలో స్వదేశీ పరిజ్ఞానంతో ఆత్మనిర్భర్ భారత్ మిషన్ దివ్యాస్త్రలో భాగంగా డిఆర్డీఓ ఈ సాంకేతికతను సాధించింది. వార్ హెడ్లు ఒక్కసారి రీ ఎంట్రీ అయ్యాయంటే వాటిని గుర్తించడం శత్రు దేశాలకు ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అణు వార్ హెడ్లను మోసుకెళ్లగల Agni five intermediate range ballistic missile తో భారత ఎంఐఆర్వీ సాంకేతికతను విజయవంతంగా పరీక్షించింది. ఆ పరీక్షలో డిఆర్డీఓ సూపర్ సక్సెస్ అయింది. ఎంఐఆర్వీ సాంకేతికతతో ఐదు వేల నుంచి ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించే అగ్ని ఫైవ్ క్షిపణి ప్రయోగం విజయవంతమవడం యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. మరి ముఖ్యంగా మన శత్రు దేశాలు పాకిస్తాన్, చైనాల గుండెల్లో ఈ వార్త రైళ్లు పరిగెత్తించడం ఖాయం. సాధారణంగా క్షిపణుల్ని ఇంటర్సెప్ట్ చేసి వాటిని గాల్లోనే ధ్వంసం చేసే సాంకేతికత చాలా దేశాలకు అందుబాటులో ఉంది. ఇటీవల హమాస్ దాడుల తర్వాత ఇజ్రాయిల్ ఐరన్ డోమ్ వ్యవస్థ పతాక శీర్షికలకు ఎక్కింది. అయితే ఎంఐఆర్వీ సాంకేతికతలో అలా ఇంటర్సెప్ట్ చేయడం అసాధ్యంగా ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. బ్యాలిస్టిక్ క్షిపణులు లక్ష్యాన్ని చేరే ముందు భూ వాతావరణాన్ని దాటి పైకి వెళ్తాయి. లక్ష్యాన్ని చేరడానికి తిరిగి భూ వాతావరణంలోకి రావడాన్ని రీఎంట్రీ అంటారు. భారత్ అభివృద్ధి చేసిన ఎంఐఆర్వీలో క్షిపణి ప్రయోగం జరిగాక టార్గెట్లను నిర్దేశించిన వార్హెడ్లు భూ వాతావరణంలోకి రీఎంట్రీ అయితే వాటిని నిరోధించడం శత్రుదేశాలకు సాధ్యమయ్యే పని కాదని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే భారత ఎంఐఆర్వీలో అన్ని వార్హెడ్లకు గైడెడ్ కంట్రోలింగ్ ప్రత్యేక ప్రోగ్రామింగ్ వ్యవస్థలు ఉన్నాయి. మన ఎంఐఆర్వీలకు ఖచ్చితత్వంతో దూసుకుపోయేలా సెన్సర్లు సైతం ఉన్నాయి. వార్హెడ్లు ఒక్కసారి రీఎంట్రీ అయితే అత్యంత ఖచ్చితత్వంతో అవి లక్ష్యాన్ని ఛేదిస్తాయి. చైనా నార్త్ భాగంతో పాటు యూరోప్లోని కొన్ని ప్రాంతాలు, ఆసియా మొత్తం అగ్ని ఫైవ్ మిసైల్ రేంజిలో ఉంటుంది అని డిఆర్డీఓ శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ వార్హెడ్లు ఏకకాలంలో వేర్వేరు లక్ష్యాలను ఛేదిస్తాయి. ఇందుకోసం అగ్ని ఫైవ్ లో మల్టిపుల్ వార్హెడ్లను అమర్చేందుకు వీలుంటుంది. న్యూక్లియర్ వార్హెడ్లను కూడా ఎంఐఆర్వీలో తరలించవచ్చు. ఒక్కసారి ఎంఐఆర్వీతో ఎదురుదాడి చేస్తే శత్రుదేశాలకు కోలుకోలేని దెబ్బ తప్పదని రిటైర్డ్ ఎయిర్ మార్షల్ శిరీష్ చెబుతున్నారు.
M I R V stands for Multiple Independently Targeted Reentry Vehicles. So what is done is, on a missile you have a bus. That bus carries multiple warheads and decoys. Because you're carrying decoys, they become difficult to intercept. So before re-entry into Earth's atmosphere, in space itself, these warheads start separating, uh, in a manner that they all head towards different targets. So it's actually difficult to know what their targets are. It is difficult to handle so many warheads and decoys, uh, that, that are together with the warhead. And your ability to ensure that the, your, uh, bombs reach the target, that improves significantly.
మరోవైపు భారత్ మరికొన్ని క్షిపణుల్ని కూడా ప్రయోగించనున్నట్లు స్పష్టమవుతోంది. ఈ కారణంగానే బంగాళాఖాతం తీర ప్రాంతంలో నోటీస్ టు ఎయిర్మెన్ ప్రకటన జారీ చేసింది. ముందే చెప్పినట్టు ఒక ప్రాంతాన్ని నోటంగా ప్రకటిస్తే ఏ క్షణంలో అయినా క్షిపణి ప్రయోగాలు జరపవచ్చని దాని అర్థం. అగ్ని ఫైవ్ ద్వారా ఎంఐఆర్వీని విజయవంతంగా పరీక్షించిన భారత్ జలాంతర్గాముల ద్వారా ప్రయోగించడానికి రూపొందించిన అణ్వాయుధ సామర్థ్యం కలిగిన క్షిపణి కే ఫోర్ ను పరీక్షించాలనే ప్లాన్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. కే ఫోర్ మిసైల్ వ్యవస్థకు రెండు టన్నుల బరువున్న వార్ హెడ్లను మోసుకెళ్లే కెపాసిటీ ఉంది. మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఈజీగా ఛేదిస్తుంది. బంగాళాఖాతం పరిధిలో తాజాగా జారీ చేసిన నోటం ఈ నెల పదహారు దాకా కొనసాగనుంది. నోటం ఫ్లైజోన్ కూడా బంగాళాఖాతానికి దక్షిణాన మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. కే ఫోర్ క్షిపణి పరిధి కూడా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు కావడంతో డిఆర్డీఓ నెక్స్ట్ యాక్షన్ అదే కావచ్చని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. నిజానికి చైనా దగ్గర పదివేల నుంచి పదిహేను వేల కిలోమీటర్ల రేంజ్ మిసైల్ వ్యవస్థలు ఉన్నాయి. వాటిలో డాంగ్ ఫెంగ్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. అలాంటి మిసైళ్లకు చెక్ పెట్టాలనే లక్ష్యంతోనే అగ్నిపై ఫోకస్ చేసింది మోడీ సర్కార్. లక్ష్య ఛేదనలో ఖచ్చితత్వానికి పెద్దపీట వేస్తూ అగ్ని ఫైవ్ ని అభివృద్ధి చేసింది డిఆర్డీఓ. దీని తయారీకి అవసరమైన వైమానిక వ్యవస్థల్ని పూర్తిగా దేశీయంగా అభివృద్ధి చేశారు. అంతేకాక అత్యంత ఖచ్చితత్వంతో కూడిన సెన్సార్లను ఈ వ్యవస్థలో అమర్చారు.
వీటి సాయంతో అణు వార్హెడ్లు తమ లక్ష్యాన్ని అణుమాత్రమైన తేడా లేకుండా ఛేదిస్తాయి. ఇలా అన్ని విధాలుగా డ్రాగన్తో ఢీ అనే మిసైల్ వ్యవస్థలు అత్యాధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటున్న భారత్ పాకిస్తాన్, చైనాలకు ఎప్పటికప్పుడు స్ట్రాంగ్ మెసేజ్ పంపిస్తోంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నాటి ఇండియా కాదు, శత్రువు హద్దు మీరితే అంతు చూసే నయా భారత్.
नए भारत का आह्वान है। एम I R V आधुनिक टेक्नोलॉजी से लैस लंबी दूरी की क्षमता वाली अग्नि फाइव मिसाइल का परीक्षण किया है। दुनिया के बहुत ही कम देशों के पास इस तरह की आधुनिक टेक्नोलॉजी है, इस तरह की आधुनिक क्षमता है। ये डिफेंस सेक्टर में आत्मनिर्भर भारत की एक और बड़ी उड़ान है।